హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashions. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు అయితే చిన్న వీడియో అండి. రింగ్స్ చాలామంది అడుగుతున్నారు. న్యూ కలెక్షన్ ఒక త్రీ త్రీ మోడల్స్ అయితే వచ్చాయి, చూపిస్తానండి ఇవాళ వీడియోలో. అండ్ పంచలోహం డాలర్స్ కూడా చూపిస్తాను, ఓకేనా? అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి, ఓకేనా? అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఓకే, మీరు బుక్ చేసుకున్న తర్వాత మేము టూ టు ఫోర్ డేస్లో పంపిస్తామండి. డిస్పాచ్ టైం పంపించి ట్రాకింగ్ ఐడి ఇస్తాము. ఫైవ్ టు సెవెన్ డేస్లో మీకు డెలివరీ అవుతుంది. మీకు టూ టు ఫోర్ డేస్లో డిస్పా ట్రాకింగ్ ఐడి రాకపోయినా, సెవెన్ డేస్లో డెలివరీ రాకపోయినా మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. ట్రాకింగ్ ఇచ్చిన తర్వాత రాకపోతే కనుక మాకు ఇన్ఫామ్ చేయండి, మేము చెక్ చేసి చెప్తాము. అండ్ రాకపోతే కంప్లైంట్ రైజ్ చేస్తామండి, ఓకేనా? స్పీడ్ పోస్ట్ అండ్ డిటిడిసి అయితే మనకి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. నార్త్ అండ్ బెంగళూరుకి మనం పోస్ట్ వేస్తాము, speed post. And remaining south states అన్ని అన్నిటికీ కూడా డిటిడిసి అవైలబిలిటీ ఉంటే డిటిడిసి వేస్తాము. లేదు విలేజ్ డిటిడిసి అవైలబుల్గా లేదు అని అంటే కనుక పోస్ట్ వేస్తామండి. ఓకే, ఇది ప్రాసెస్. మీకు పార్సిల్ రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ తీసి పెట్టుకోండి ఖచ్చితంగా. ఓకే, ఎక్కడ ఆన్లైన్లో పర్చేస్ చేసినా సరే అన్బాక్సింగ్ అనేది కంపల్సరీ తీసి పెట్టుకోండి, మర్చిపోవద్దు. హడావిడిగా ఓపెన్ చేయొద్దండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పాజ్ లేకుండా వీడియో తీసి పెట్టుకోండి, ఓకేనా? ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మ్యాక్స్ అన్ని ఐటమ్స్ కూడా through out India free shipping ఉంటుంది. ఓన్లీ చిన్న చిన్న ప్రోడక్ట్స్ అయితే ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఒకవేళ ఎప్పుడైనా ప్లస్ షిప్పింగ్ ఉంటే ఎయిటీ రూపీస్ ఉంటుంది. లేదనంటే ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో ఆ చిన్న చిన్న పీస్ అనేది తీసుకుంటే మేము దాంతో పాటుగా పంపించేస్తామండి. ఓకే, ఇదండి ప్రాసెస్ అయితే. అండ్ వన్ బై వన్ చూసేద్దాం ఈరోజు కలెక్షన్ అయితే చూద్దామండి. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా సరే, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలన్నా సరే కంప్లీట్ డిస్క్రిప్షన్లో అంత డీటెయిల్స్ ఉంటాయండి. ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అనేది ఉంటుంది. మీరు కావాలంటే జాయిన్ అవ్వచ్చు. జస్ట్ వాట్సాప్లో ఏంటంటే పిక్స్ రాకపోవచ్చు, అప్పుడప్పుడు వస్తుంటాయండి పిక్స్, మీకు అప్డేట్స్ అనేది వస్తుంటాయి. ఓకే, మీకు రివ్యూస్ కావాలి అన్న కస్టమర్ తీసుకుంటారు కదా పంచలోహం ప్రోడక్ట్స్ కానీ ఇంకేమైనా వాటి రివ్యూస్ కానీ, లేదంటే వీడియో రిల్ ఎప్పుడు వస్తుందనే అప్డేట్స్ కానీ అన్నీ వస్తుంటాయి. కావాలి అనుకునే వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? పిక్స్ కూడా వస్తుంటాయండి. ఓకే సరే, అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూద్దాం మనం. ఇదిగోండి, ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్. ఇప్పుడు చూపించే త్రీ మోడల్స్ కూడా ప్యూర్ పంచలోహం అండి. ప్యూర్ పంచలోహం పైన పాలిషింగ్ అనేది ఏమీ రాదు, అన్పాలిష్డ్ అండి. మీకు రా వస్తుంది, అన్పాలిష్డ్ డైలీ వేర్. మీరు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వస్తూ ఉంటుంది. బాడీ హీట్ ఎక్కువ అయ్యి ఒకవేళ ఎప్పుడైనా డార్క్ అయినా సరే ఈజీగా వాష్ చేసేసుకోవచ్చు, డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. But no stone guarantee, metal అనేది మీకు లైఫ్ టైం గ్యారంటీ. మన గోల్డ్లోనే ఉండదు కదా స్టోన్ గ్యారంటీ అనేది. సో కావాలి అనుకునే వాళ్ళైతే తీసుకోండి. గోల్డ్ రింగ్ అయితే మనకి ఇలా ఉంటుంది, చూసుకోవచ్చు, బాగుంటుందండి.
అంత థిన్గా ఉండదు అండ్ థిక్గా కూడా ఉండదు. సో నచ్చిన వాళ్ళు చూసారు కదా, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు న్యూ కలెక్షన్ అనమాట. ఈ మాత్రం థిక్నెస్ ఉంటుంది, ఈ చూసుకోండి. ఒక సైడ్ మనకి ఇలా వచ్చింది, ఇంకొక సైడ్ ఇట్లా. ఓకే, మీకు ఏ కలర్ కావాలి అని అంటే అది పిక్ చేసుకోండి. ప్రైస్ అయితే చెప్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇవైతే చిన్న సైజెస్లోనే అవైలబుల్గా ఉన్నాయండి. లెవెన్ ట్వెల్వ్ థర్టీన్ వరకు ఈ సైజెస్ మాత్రమే, చిన్న సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. Ten, eleven, twelve, thirteen. Okay, ఈ సైజెస్లో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. సైజ్ తెలియని వాళ్ళు స్కేల్తో చూసుకోండి. స్కేల్తో అయితే అప్రాక్సిమేషన్ అండి. ఇన్నర్ డయామీటర్ ఇలా చెక్ చేసుకోండి, ఎన్ని సెంటీమీటర్స్ వచ్చేస్తుంది అని. నేను మీకు ఒక చార్ట్ పెడతాను, దాని ప్రకారం మీ సైజు పిక్ చేసుకోవచ్చు. స్కేల్తో చూసుకొని నాకు ఇన్ని సెంటీమీటర్స్ వస్తుంది అని చెప్పి డిసైడ్ అవ్వండి. మీకు రింగ్ అయితే ఇట్లా ఉంటుంది, చూసారు కదా. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చూసుకోండి, ఈ మోడల్ ఇలా వస్తుంది. ఒక దగ్గర అతుకు అనేది వస్తుందండి, అక్కడ థిన్గా కనిపిస్తుంది అంతే. ప్రతి రింగ్కి కానీ ప్రతి బ్యాంగిల్ కానీ ఒక దగ్గర అటాచ్మెంట్ వస్తుంది చూడండి. కంప్లీట్ హ్యాండ్మేడ్ కదండి పంచలోహంలో. సో మీకు అతుకు అనేది ఖచ్చితంగా ఉంటుంది, అవి ఇలా తెలుస్తాయి అంతే. బట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. నేను ఈ రింగ్ తీసేసానండి మీకు ఇది చూపించడం కోసం. ఓకేనా, ఇలా ఉంటుంది. మీకు ఇటు తెలియట్లేదు, నా స్కిన్ పై డ్రై స్కిన్ లుక్ వైజ్ అయితే ఇట్లా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా ఉంటుందండి. ఒక కిడ్స్ సైజ్, కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలు టెన్ సైజ్లో సరిపోతుంది అనుకుంటే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి ఏంటంటే ఇవి కూడా లెవెన్ ట్వెల్వ్ చిన్న సైజెస్ ఉన్నాయండి. సో మీకు ఏదైనా పర్వాలేదు అని అనుకుంటే హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. కొన్ని వేల్ సైజ్ తెలియని వాళ్ళు చూసుకోండి. ఇలా ఏ ఫింగర్కైనా పర్లేదు అనుకునే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఇవైతే మందంగా వచ్చాయి చూడండి, థిక్నెస్ వచ్చింది. ఫ్లవర్ షేప్వి చాలా రోజులకు వచ్చాయండి. ఇవి కూడా తక్కువే వచ్చాయి. కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. కొంచెం థిక్నెస్సే వచ్చింది. ఓకేనా, త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. సో ఇది కూడా మీకు ఓన్లీ ట్వెల్వ్, థర్టీన్, ఫోర్టీన్ ఈ సైజెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two thirty free shipping. మీరు టూ టూ రింగ్స్ తీసుకుంటానంటే మీకు ప్రైజింగ్ తగ్గుతుందండి. ఓకేనా, అంటే మరి టూ రింగ్స్ తీసుకున్న two thirty plus two thirty అలా పే చేయాల్సిన పని లేదు, మీకు తగ్గుతుంది. కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ఒకవేళ మీరు ఇలా ప్రిఫర్ చేశారనుకోండి మీకు త్రీ నైంటీ నైన్లో వస్తాయండి. టూ రింగ్స్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. చాలా బాగున్నాయి చూడండి. మీకు కావాలి అని అనుకుంటే ఒకటి థిన్గా, ఇంకొకటి ఏమో చాలా కొంచెం గట్టిగా, అందుకనే పెద్దగా అనిపించిన గ్యాప్ అయితే తక్కువ ఉందండి, మందంగా ఉంది కదా అందుకు. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. టూ రింగ్స్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. ఇలా తీసుకుంటే ఇంకొక మోడల్ చూపిస్తాను, దాంట్లో ఒకటి ఇందులో ఒకటి ఎనీ టూ తీసుకున్నా సరే మీకు త్రీ నైంటీ నైన్ పడుతుందండి. ఓకే, డైలీ యూజ్ చేద్దామంటే చేసుకోవచ్చు, బట్ స్టోన్ చూసుకోండి. ఓకేనా, three ninety nine free shipping. And ఇవి వచ్చేసి పాలిషింగ్ అయితే రాలేదండి, దయచేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్. మీకు పాలిషింగ్ అని అంటే ఏంటంటే అర్థం, బయట మీకు కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ అనేది వస్తుంది. అది డైలీ వాడుకుంటే ఆరు నెలల్లో పోతుందండి, మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఇదేంటంటే డైలీ వాడేయచ్చు, పాలిషింగ్ ఏం లేదు కదా. సో ఒకవేళ ఎప్పుడైనా డార్క్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు. అదే మైక్రో ప్లేటింగ్ వచ్చిందైతే వాష్ చేసుకోలేమండి. అండ్ పాలిషింగ్ అంటే మెరుగు పెట్టించుకోవటం అని చెప్పి అనుకుంటున్నారండి, అది కూడా నాకు ఈ రోజే ఒక కస్టమర్ ద్వారా తెలిసింది. దయచేసి పాలిషింగ్ అంటే గోల్డ్ ప్లేటింగ్ అనేది ఒక లిక్విడ్ పాలిష్ అనేది అప్లై చేస్తారు గోల్డ్ లుక్ రావడానికి. పాలిషింగ్ అంటే మెరుగు పెట్టించుకోవటం కాదు, మెరుగు గోల్డ్ లాగా మెరుగు పెట్టించేసుకుందామని అనే ఉద్దేశం ఉంటుంది, అలా అనుకున్నారు. సో అలా అయితే కాదండి, ఓకేనా. మెరుగు పెట్టించడం అంటే జస్ట్ క్లీనింగ్, పాలిషింగ్ అంటే క్లీనింగ్ అని అనుకుంటున్నారు, అలా కాదు. కంప్లీట్ మైక్రోప్లేటింగ్ లిక్విడ్ అనే పాలిష్ అనేది వస్తుంది, అది వచ్చేసి మనకి ఈ షేడ్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. చూడండి బాగుంది కదా, కొంచెం అన్నీ మనకి గోల్డ్ డిజైన్ లాగా వచ్చేసాయండి, చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది. ఓకేనా, లైట్ వెయిట్లోనే వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా మనకి చిన్నవేనండి, అంత మీరు సైజ్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇదిగోండి, ఇంత ఫోర్టీన్ ఫిఫ్టీన్ లెవెన్ ట్వెల్వ్ ఆ సైజ్ వరకే ఉన్నాయి. ఓకే, గ్రీన్ ఉంది, గ్రీన్ అండ్ పింక్ అయితే అవైలబుల్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింగిల్ అయితే మీకు అంతేనండి, టూ థర్టీ పడుతుంది, టూ థర్టీ ఫ్రీ షిప్పింగ్. లేదు మీకు ఎనీ టూ తీసుకున్నారు, ఇదొకటి ఇదొకటి, లేదంటే ఫ్రెండ్స్ అలా ఫ్యామిలీ మెంబర్స్ అలా ఇద్దరు కలిపి తీసుకున్నారనుకోండి, మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది కదా. సో ఒకటే షిప్పింగ్లో తీసుకుంటే మీకు ప్రైజింగ్ కలిసి వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా, ఇలా ఒకటి అయితే ఈ మందంలో వస్తుంది. గ్రీన్ ఉంది, అండ్ ఇది కూడా ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది ఫోర్త్ మోడల్ అండి, ఫోర్ మోడల్స్. ఓకేనా, ఇది ఒక ఫోర్త్ మోడల్. ఇవి కూడా చిన్న సైజెస్, చిన్న సైజెస్ ఎక్కువ అడుగుతున్నారండి. ఇంతకుముందు అంత లేకపోయింది, అందుకని ఈసారి చిన్న సైజెస్ తీసుకొచ్చాను. సో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక మోడల్. ఇది కూడా కొంచెం మందంగా వచ్చింది. ఇది వచ్చేటప్పుడు మందంగా వచ్చింది చూసారా. ఇలా ఫ్లవర్ షేప్లో ఇటు ఇటు స్టోన్స్ వస్తాయి. స్టోన్ జస్ట్ మనకి టూ థర్టీలో అంటే ఎలా ఉంటుందో మీకు అర్థం చేసుకోవచ్చు. బట్ మెటల్ అనేది అయితే చాలా గట్టిగా ఉంది, లైఫ్ టైం వచ్చేస్తుంది అనమాట. చూడటానికి చాలా బాగున్నాయండి, గోల్డ్ రింగ్లా అయితే ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఈచ్ వచ్చేసి టూ థర్టీ అండి. మీకు ప్లెయిన్ రింగ్ ప్రైస్లో మంచి ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్లో జనరల్గా రాదు కదా. సో నేను నేనే హండ్రెడ్ పే చేసి మీకు వన్ థర్టీకి <laughs> రింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను అంటే అర్థం చేసుకోవచ్చు మార్జిన్ అనేది ఎంత ఉంటుందో. ట్వంటీ థర్టీ రూపీస్ మార్జిన్ కంటే ఎక్కువ ఉండదన్నమాట. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది కూడా బాగుందండి, ఫ్లవర్ ప్యాటర్న్లో చాలా బాగున్నాయి. ఇది కొంచెం ఫోర్టీన్ సైజ్ ఉంది, డిఫరెంట్గా ఉన్నాయండి. నేను వేలుకు పెట్టుకొని చూపిస్తాను. సైజ్ అయితే ఈ రింగ్ కావాలి ఎంత సైజ్ ఉంది అని అంటే మీరు అడిగినప్పుడు నేను చెప్తానండి. ఈ సెట్లో ఏంటంటే అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి. ఇదిగోండి, ఇవి కూడా కొంచెం మందంగా మంచిగా వచ్చాయి. సైజ్ చూసుకోండి, థిక్నెస్ తెలియాలంటే. ఓకేనా, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. లుక్ వైజ్ చాలా బాగున్నాయి కదా. ఇవి కూడా చిన్న సైజెసేనండి, మనకి ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ అంతే వస్తాయి. సో లేడీస్కి చక్కగా సరిపోతాయండి లేడీస్ రింగ్స్ ఇవి. ఓకేనా, సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మాకు ఏ ఫింగర్కైనా పర్లేదు అనుకునే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సో ఓమ్ రింగ్స్ అండి చాలామంది అడుగుతున్నారు. కొంచెం పెద్ద సైజులో కావాలి అని అనుకుంటే ఓమ్ రింగ్ తీసుకోండి. ఇదిగోండి, ఇవి కూడా ఓమ్ రింగ్స్ వచ్చాయి. ఇదిగోండి, ఈ మందంలో ఉంటాయన్నమాట. ఓకేనా, ప్రిఫర్ చేసుకోండి. ఒక husband why husband and wife తీసుకుందాం అనుకున్నారు, ఒక స్టోన్ది ఒక ప్లెయిన్ది కావాలి అని అనుకుంటే అలా ప్రిఫర్ చేయొచ్చు అండి. మీకు ఎనీ ఇవాళ చూపించిన వీడియోలో ఏదైనా ఒకటి తీసుకుంటే టూ థర్టీ రూపీస్ అండి, మీకు చా మంచి ప్రైస్. సో రెండు తీసుకుంటే మీకు త్రీ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా, ఇదిగోండి ఓమ్ రింగ్ వస్తుంది, బాగుంటుంది. Two thirty free shipping Om ring అండి. ప్లెయిన్ రింగ్ హ్యాపీగా డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. మంచి షైనింగ్ వచ్చింది. ఓకే, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. దయచేసి వీడియో అయితే వినండి అండి, క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను, విని తీసుకోండి.
ఓకేనా? ఓం రింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి పంచలోహం డాలర్స్ అండి. కంప్లీట్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ అనేది వస్తుంది, గోల్డ్ లుక్ ఉంటుంది. పాలిషింగ్ మీరు డైలీ వేర్ చైన్స్కి యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా ఒక లింక్ వస్తుంది, పీకాక్ డాలర్ అనమాట. డాలర్ చాలామంది అడుగుతున్నారు, చూసుకోండి. పీకాక్ డాలర్ ఇలా వస్తుంది పంచలోహంది. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా మనకి మంచి ప్రైస్లోనే వస్తుంది. Only two ninety nine free shipping అండి. పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి హాఫ్ క్లోజ్డ్ వస్తుందండి. Only two ninety nine free shipping. Pure పంచలోహం పైన complete gold plating, gold look ఉంటుంది. ఓకేనా? చూసుకోండి. ఇక్కడ మనం అటాచ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న బ్లాక్ బీడ్స్ చైన్స్ కానీ యూజ్ చేసేసుకోవచ్చు అండి. ఒక సింగిల్ లైన్ బ్లాక్ బీడ్ వాటికి కూడా అటాచ్ చేసుకోవచ్చు. రింగ్ వచ్చేసింది మనకి, వేటికైనా అటాచ్ చేసుకునే విధంగా. పంచలోహం డాలర్స్ బాగున్నాయి, దట్టు మంచి ప్రైస్లో కూడా వస్తున్నాయండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఒక రింగ్ ఒక డాలర్ కావాలి అని అనుకున్నా మీకు ప్రైస్ తగ్గుతుందండి. ఒక రింగు ఒక డాలరు అని అనుకుంటే ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి. ఓకే, సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? అన్ని కలర్స్ చూసారు కదా, మీకు ఏది కావాలని అంటే అది తీసుకోండి. మరి పెద్ద సైజ్ ఏం డాలర్ ఏం కాదు, మంచిగా ఉంది. పీకాక్తో వచ్చింది, ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉందన్నమాట. ఓకే, ఇదిగోండి బ్యాక్ సైడ్ ఫ్రంట్ చూసుకున్నారు కదా. నెక్స్ట్ ఇవి కూడా ప్యూర్ పంచలోహం రింగ్స్ అండి, హార్ట్ సింబల్వి. చూసారా థిక్నెస్ మందంగా ఎంత బాగుందో. ప్యూర్ పంచలోహం. బయట మీకు ఎటువంటి పాలిష్ అయితే లేదండి, ఇవి పాలిష్లా ఉన్నాయి కదా, బట్ న్యూ స్టాక్ కదండి అలా అనిపిస్తుంది. చాలా బాగున్నాయి, సో మిస్ చేసుకోవద్దు. అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టుగా. ఇవి అన్ని సైజెస్ అయితే చిన్నవే, మళ్ళీ చెప్తున్నాను కదండి, మేము అన్నీ కూడా మనకి లెవెన్ ట్వెల్వ్ ఫోర్టీన్ సైజ్ వరకు మ్యాక్స్ వచ్చాయి. ఏదైనా ఉంటే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఉండొచ్చు అండి, పెద్ద నైన్టీన్ ట్వంటీ సైజెస్ అయితే లేవు. సో మీరు సైజ్ కన్ఫర్మ్ చేసుకోండి, ఇది రింగ్ ఉందా అని చెప్పి. ఓకే, మందంగా వచ్చిందండి. ఇదైతే మీకు two fifty rupees free shipping అండి. ఓకేనా? Each two fifty free shipping. మందంగా వచ్చింది చూడండి, బాగున్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా హార్ట్ సింబల్లో మనం చాలా సేల్ చేసాం ప్లెయిన్వి. ఇప్పుడైతే ఇలా స్టోన్ వచ్చినవి వచ్చాయి. స్టోన్ ప్లెయిన్ చూపించినప్పుడు స్టోన్ చాలామంది అడుగుతున్నారండి, అందుకే ఇక సరే ప్లెయిన్ అయితే తెప్పించాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా?
హార్ట్ సింబల్వి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి వచ్చి లైట్ వెయిట్ వస్తాయి. ఇవి చూసారా, ఈ సైడ్ ఇది ఎలా ఉంది గట్టిగా కదా. ఇవి వచ్చి లైట్ గోల్డ్లో మనం లైట్ జ్యువెలరీ చూస్తాం కదా, లైట్ వెయిట్ది థిన్గా, సో అలా ఉంటాయి ఇవి. బట్ స్టోన్ వరకు బాగుంటుందండి. ఇవి ఓన్లీ జస్ట్ ఇన్ని ఇవే ఉన్నాయండి. మీరు మార్క్ చేసుకుని ఇది ఎంత ఉందండి, ఏ సైజులో ఉంది అని చెప్పి అడగచ్చండి, నేను చెప్తాను. ఇవి గోల్డ్, ఎగ్జాక్ట్ గోల్డ్ రెప్లికా అనమాట, చాలా బాగుంది. బట్ ఇవి మాత్రమే ఉన్నాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వైట్ స్టోన్ కావాలి అని అనుకుంటే ఒక్కటే ఉంది, కనక పుష్యరాగం కావాలన్నా ఒక్కటే ఉంది వీటిలో. సో ఏదైనా ఏ సైజ్ అయినా ఓకే అనుకుంటే టక్కన బుక్ చేసుకోండి. లేదు మాకు ఈ సైజ్ కావాలి అనుకునే వాళ్ళు చెప్పి అవైలబుల్గా ఉందా లేదా అని చూసుకోండి, ఓకేనా. సో నేను ఇక్కడే కావాలి అని అంటే చెప్పేస్తాను, ఒక కొంచెం లేట్ అవుతుంది. ఇది ఎయిటీన్ సైజ్ ఉందండి, ఎయిటీన్ సైజ్లో ఉంది. ఇంకొకటి వచ్చేసి థర్టీన్ సైజ్ అండి, ఎయిటీను థర్టీను ఈ మోడల్ చూసుకోండి. ఇలాగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఈ సైజ్ ఇక్కడే చూపిస్తున్నాను కాబట్టి లెవెన్ సైజ్ ఉంది నీలం, థర్టీన్ సైజు. కనక కనక పుష్యరాగం అయితే ఫోర్టీన్ సైజులో ఉందండి. వజ్రం అదే <laughs> డైమండ్ అయితే వైట్ స్టోన్ది థర్టీన్ సైజ్లో ఉంది, ఓకేనా. సో మాకు ఇవి ఇక్కడే చూపించేసాను, మీకు కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. లైట్ వెయిట్లోనే వస్తాయండి ఇవైతే, కొంచెం కాస్టింగ్ కంపారిటివ్లీ, ఓకేనా. ఎక్కువ ఏం కాదండి, మీకు అన్ని మంచి ప్రైస్లోనే ఇస్తాను. Just two seventy free shipping అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు, ఓకేనా. టూ సెవెంటీ ఈచ్. వచ్చేసి చాలా పెద్ద సైజు మనకి శంకు చక్రంలో శంకు మోడల్ అండి, పెద్ద పెండెంట్ అనమాట. చాలా బాగుంది, అచ్చం గోల్డ్లో చేయించుకున్నట్టు. ప్యూర్ పంచలోహం పైన complete micro plating, gold plating వస్తుందండి. ఇలా రూబీస్తో వస్తుంది. బ్లాక్ బీడ్స్ కానీ ఏదైనా చైన్స్కి హారం కానీ వీటికి చైన్ అటాచ్ చేసి ఇస్తారనమాట. సో చైన్ చూపించినప్పుడు బ్లాక్ బీడ్స్ అలా అడుగుతుంటారు కదా, దానికోసమనే ఇట్లా పెండెంట్స్ ఒకటి తీసుకొచ్చాను. మీరు చైన్ ఏదైనా అటాచ్ చేసుకుని, లేదంటే మాకు ఈ మోడల్ చైన్ ఉందా అటాచ్ చేసి ఇవ్వండి అని అంటే నేను చూసి ఇవ్వగలను, టైం పడుతుంది. ఓకే, మీకు పెండెంట్ కావాలి అని అనుకుంటే బుక్ చేసేసుకోండి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. Five ninety nine free shipping, big size pendant. హారంకి అయితే చాలా చాలా బాగుంటుంది. Five ninety nine free shipping. మీరు ఇలా హారంలో అది చూసినప్పుడు జనరల్గా థౌసండ్ ఎబో అలా ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దండి. థిక్నెస్ వచ్చింది మంచిగా, చూడటానికి కూడా చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వాటిలోని లక్ష్మీ అమ్మవారి పెండెంట్ ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్, చాలా బాగుంది చూడండి. లక్ష్మీ అమ్మవారి మధ్యలో వచ్చి చాలా చాలా బాగుంది. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీకు ఇది కూడా యాక్చువల్లీ ఇది కొంచెం కాస్ట్ సిక్స్ ఫిఫ్టీది, బట్ మీకు ఆఫర్ ప్రైస్లోనే వస్తుంది, మిస్ అవ్వద్దండి. నచ్చితే కనుక five ninety nine free shipping, pure పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. మీరు ఎనీ టూ థర్టీ రింగ్స్ ఏవైనా టూ తీసుకుంటే మీకు అన్ని త్రీ నైంటీ నైన్లో వస్తాయండి. ఇది ఒక మోడల్, త్రీ మోడల్స్ అని చెప్పాను, బట్ అన్నీ చూపించేస్తున్నానండి. సో రాగానే ఓకే, సైజ్ చెక్ చేసుకోండి, థిక్నెస్ వచ్చింది. ప్లెయిన్ రింగ్ కావాలి అని అనుకునే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఇది కూడా చిన్న సైజెసేనండి, కన్ఫర్మ్ చేసుకోండి. చాలా బాగుంది ఇది, రింగ్ వైజ్ చూసుకోవచ్చు. ఓకేనా, టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదో ఇలా వచ్చింది రింగ్ అనేది. ఓకే, ప్లెయిన్లో కావాలి అని అనుకుంటే ఇది ప్రిఫర్ చేసుకోండి. ఇవి చిటికెన్ వేలకైనా పెట్టుకుని ఉంటే బాగుంటుందండి. ఓకేనా, చిన్నగా ప్రిఫర్ చేసే వాళ్ళైనా హ్యాపీగా తీసుకోవచ్చు, అంటే ఏ ఫింగర్కైనా పెట్టుకోవచ్చు ఇది. ఓకేనా, నాది మరీ చిన్న సైజు చూసుకోండి, ఇలా వస్తుంది. ప్లెయిన్ రింగ్ అండి, బాగుంది. జెంట్స్ యూజ్ చేసుకోవచ్చు, లేడీస్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. రింగ్ అనేది కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదొక మోడల్ అండి. ఓకేనా, ఇది కూడా సేమ్ చూసుకోండి, థిక్నెస్ అయితే చూసుకోండి. ఇలా వస్తాయన్నమాట. పైన పీకాక్ వచ్చి కింద ఇలా హార్ట్ సింబల్ లాగా వచ్చిందండి, డిఫరెంట్గా ఉంది. సో కావాలి అని అనుకుంటే బుక్ చేసుకోండి. ఓకేనా, గిఫ్టింగ్ పర్పస్ అలా కావాలి అని అనుకున్నా తీసుకోవచ్చండి. సైజెస్ కన్ఫర్మ్ చేసుకోండి. ఇదిగోండి వైట్ స్టోన్ ఒకటి, గోల్డ్ మోడల్ లాగా వచ్చిందండి, కొంచెం మందంగా బాగుంది. అన్నీ లిమిటెడ్ ఉన్నాయి. అండ్ సైజెస్ కన్ఫర్మ్ చేసుకోండి. అంటే స్టాక్ రాగానే చూపిస్తున్నాను కదా, నేను అందరికీ చెప్పాను టూ త్రీ డేస్ పడుతుందండి అని, బట్ ఇవాళే చూపిస్తున్నాను. సో అది అందుకనే కావాలి అనుకునే వాళ్ళు అయితే సైజెస్ నేను మీరు అడిగినప్పుడు చెప్తానండి. కొంచెం ఫ్రస్ట్రేట్ అవ్వద్దు. సైజ్ మీరు పెట్టగానే నేను రిప్లై ఇస్తానండి. హండ్రెడ్లో పెట్టుకొని నేను ఫ్రీ టైం ఉన్నప్పుడు సైజ్ చూసి చెప్తానమాట. ఇమీడియట్ రెస్పాన్స్ రాలేదని అనుకోవద్దు, నేను చూస్తే వెంటనే ఇస్తానండి. ఓకేనా. So two thirty free shipping, pure పంచలోహం అనమాట. సైజెస్ కూడా చెప్తాను అందరికీ. ఓకే, ఇది అండ్ నిన్నటి వీడియో గివ్ అవే అయితే చూద్దామండి. Thank you, support చేస్తున్నారండి, thank you so much అందరికీ కూడా. చిన్న వీడియో ఈరోజు తీసు ఓకేనా? ఇదిగోండి ఈ ఛానల్, మన ఛానల్లో ఇదిగోండి three point three K views వచ్చి హండ్రెడ్ లైక్స్ కూడా వచ్చినాయి అండి. ఎన్ని చూద్దాము. Thank you so much అండి, సపోర్ట్ చేసే అందరికీ కూడా thank you so much. Give away తీస్తున్నాను. కమెంట్స్ అయితే థర్టీ వచ్చాయండి. ఓకేనా? పార్టిసిపేట్ చేయండి. ఎలాగో లైక్ చేస్తున్నారు, లైక్ చేసి కమెంట్లో వేసేయండి. కిషోర్ బాబు గారు sixty three like super collection అని పెట్టారండి. కంగ్రాచ్యులేషన్స్ అండి కిషోర్ బాబు గారు. ఓకేనా? మీకు వచ్చేసి ఇదిగోండి ఇది వస్తుంది గివ్ అవే బ్రేస్లెట్ వస్తుందండి. My complete microplating gold look ఉంటుంది. రూల్స్ తెలుసు కదండి. లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ ఉండాలి, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఉండాలి. ఒకరోజు లింక్ అయితే వాళ్ళ లింక్ స్టేటస్లో వేయాల్సి ఉంటుందండి. ఓకే, ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత వ్యూస్ పెట్టాలండి. ఓకేనా? షిప్పింగ్ కూడా ఉంటుంది. లేదంటే మీరు ఏదైనా ప్రోడక్ట్ బుక్ చేసుకుంటే దాంతో పాటుగా పంపించేస్తాను. ఓకే, ఇవండి రూల్స్ అయితే. Congratulations once again. And give away రాకపోయినా సపోర్ట్ చేసే అందరికీ కూడా thank you so much అండి. అండ్ గివ్ అవే వచ్చిన వాళ్ళు కిషోర్ బాబు గారు మీరు ఇమీడియట్గా మెసేజ్ అయితే పెట్టాలండి. వీడియో వీడియో రిలీజ్ అయినా వీడియో ఒక ట్వంటీ మినిట్స్ ఉంటే ట్వంటీ మినిట్స్ తర్వాత ఇమీడియట్గా మీరు మెసేజ్ చేయాల్సి ఉంటుంది వీడియో మొత్తం చూసి. ఓకేనా? Thank you so much, support చేస్తున్నారు అందరికీ కూడా thank you అండి. Bye. Thank you so much for watching. And please ఇంకా మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి. ఇవి అవి గెలుచుకునే అవకాశం అయితే ఉంటుంది. Thank you.